ఒక్కసారి ఆలోచించండి, లోకంలో ప్రతి తండ్రి ఏమని కోరుకుంటాడు? నా కొడుకు నన్ను మించినవాడు కావాలని, అంతే కదా. కానీ వినడానికే ఎంత కఠినంగా ఉంటుందో చూడండి. ఇప్పుడు ఆ కొడుకు చేతిలోనే ఆ తండ్రి మరణిస్తే సందర్భం ఎప్పుడుదో తెలుసా అండి? ఇది కురుక్షేత్ర మహాసంగ్రామం. యుద్ధం ముగిసింది. పాండవులు అశ్వమేధ యాగం చేస్తున్నారు. ఆ యాగాశ్వం తిరిగి తిరిగి మణిపురం అనే రాజ్యానికి చేరింది. అక్కడ దాన్ని అడ్డగించింది ఎవరో కాదు, సాక్షాత్తు అర్జునుడి కన్న కొడుకు బభ్రువాహనుడు. కానీ మనకు కనిపించే కథ వేరు, దాని వెనుకున్న అసలు కథ వేరు. ఈ యుద్ధం జరగటానికి కారణం ఒక శాపం. ఎవరి శాపం? సాక్షాత్తు గంగామాతది. ఎందుకు శపించారు? తన ప్రియపుత్రుడైన భీష్ముణ్ణి శిఖండిని అడ్డు పెట్టుకుని కూల్చావు కదా, ఆ పాపానికి నీ కన్న కొడుకు చేతిలోనే నీకు మృత్యువు తప్పదని ఆమె శపించింది. పాపం ఆ కుర్రవాడు తండ్రి అని తెలియగానే ఒక అడుగు వెనక్కేశాడు, నాన్నగారితో నేనేంటి యుద్ధం చేసేదని. అప్పుడు తల్లి చిత్రాంగద వచ్చి, నాయనా, అతిథిగా వస్తే కాళ్ళకి నీళ్ళిచ్చి సేవ చేయి, కానీ మన రాజ్య సార్వభౌమత్వాన్ని ప్రశ్నిస్తూ యాగాశ్వంతో ఇక్కడికి వచ్చాడు ఆయన. ఆయనతో ఎదురు నిలబడి యుద్ధం చేయి, అది మన క్షాత్ర ధర్మం. ఇంకా తల్లి మాటలు విన్న బభ్రువాహనుడు యుద్ధానికి దిగాడు. ఇంకంతే, జరగకూడనిది జరిగిపోయింది. తండ్రి కొడుకుల మధ్య యుద్ధం ఘోరమైన రీతిలో జరిగింది. కొడుకు బాణం దెబ్బకి తండ్రి అయిన గాండీవధారి అర్జునుడు నేల కొరిగాడు. లోకమంతా చూస్తూ ఉంది, అర్జునుడు చనిపోయాడు, అందరూ ఏడుస్తున్నారు. అప్పుడు ప్రవేశించింది చూడండి ఆ కథకు అసలైన సూత్రధారి. ఎవరది? అర్జునుడి మరో భార్య నాగకన్య ఉలూచి. ఆమెకు తెలుసు ఈ శాపం గురించి. ఈ శాప విమోచనం ఇలాగే జరగాలని కూడా తెలుసు. వెంటనే నాగలోకం నుంచి తెప్పించిన సంజీవనీమణిని తీసి అర్జునుడికి ప్రాణం పోసింది.